చదువుల బడిలో అడుగడుగడుగున పొడి తుడుకులతో తలపడ కలిగిన తటపడటమనే పదమెరుగని చిరు చిరుతల కథలో గతుకులివే, కలలెరుగని కలతలివే, దిశలెరుగని మలుపులివే. వెనకడుగే పడితే భవితే నిలబడదే, తిరగబడే నిమిషమిదే. మార్పుతో తెరుచుకునే తలుపులెన్నో, మునుముందుకు విచ్చుకునే ఆశలెన్నో, అదుపు లేక కలలుగనే కన్నులు ఎన్నో, నలుపు పైన తెలుపు తోన దరికి చేరే గెలుపులెన్నో, చివరికెన్నో జీవితాలు మారి పంజరంలో చిలకలే బంజరులో మొలకలా ఎదిగి అణచబడ్డ ఆశలన్నీ ఎక్కుపెట్టరా ధనస్సులా.
చదువే గతిరా, బడులే నిధిరా, చెబితే వినరా, ఉన్నది వన్ లైఫ్. బరిలో పులిలా బెరుకే విడరా, ఇప్పుడే పదరా, ఉన్నది వన్ లైఫ్. తారలు రాలుతూ నేలకి రావా, కన్నుల్లో దాగే ఆశలు కావా, బాధలు కూడా బద్దలు కావా, ఆడుతూ పాడుతూ సాగుతూ పోవా. చదువే గతిరా, బడులే నిధిరా, చెబితే వినరా, ఉన్నది వన్ లైఫ్. బరిలో పులిలా పెరుగే విడరా, ఇప్పుడే పదరా, ఉన్నది వన్ లైఫ్. మది కాసుకి పెనవెయ్యాలి, పది కాసులు వెనకెయ్యాలి, సాయానికి ముందుండాలి, ఇది రా వన్ లైఫ్. దర్జాగా నువ్వు బతకాలి, చీకటిలో వెలుగవ్వాలి, అందుకనే చదివెయ్యాలి, ఉన్నది వన్ లైఫ్. నీ గలగల చెమటల సడులే వలవలుగా అమ్మని చేరి తన కన్నుల చెమ్మై మెరిసే క్షణమే వన్ లైఫ్. ఏ దిక్కున నువ్వు ఉంటున్నా నాన్నకి మర్యాదే తెస్తూ తన కాలర్ పైకెగరేసే క్షణమే వన్ లైఫ్. ఆడార వన్ లైఫ్, పాడార వన్ లైఫ్, పట్టాలే తప్పకు.
రద్దు చేసి ఓపీఎస్ ను అమలు చేయాలని విశాఖపట్నం మండలం అచ్యుతపురంలో ముగ్గుల పోటీలు నిర్వహించినట్లు సిపిఎస్ సాధన కమిటీ సభ్యులు గుర్రం మురళీమోహన్ తెలిపారు.
ఏపీసీపీఎస్ఈఏ సంఘం ఆధ్వర్యంలో నిజాంపట్నం మండలం అచ్యుతాపురం గ్రామంలో CPS,GPS వద్దు, -OPS ముద్దు అంటూ ముగ్గుల పోటీల్లో మహిళలు నిరసన వ్యక్తం చేశారు. గాలిపటాల పోటీలు నిర్వహించారు. ప్రతి గాలిపటం మీద CPS,GPS వద్దు, -OPS ముద్దు అంటూ వినూత్నంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు గుర్ర మురళీమోహన్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ ప్రకారం పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. మన పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తున్నారని, అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం విజేతలకు బహుమతులు పంపిణీ చేశారు.
జీపీఎస్ వద్దు, -OPS ముద్దు అంటూ వినూత్నంగా నిరసన కార్యక్రమంలో భాగంగా నిజాంపట్నం మండలం అచ్యుతాపురం గ్రామంలో మరి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో, మా యొక్క నిరసనను మరి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియచేయాలనే ఉద్దేశంతో ముగ్గులు పోటీలను, అదేవిధంగా గాలిపటాల పోటీలను నిర్వహించడం అనేది జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎక్కడైనా మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ ప్రకారం పాత పెన్షన్ విధానాన్ని వారం రోజులు అమలు చేస్తాం హామీ నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మరి మేము నిర్వహించడం అనేది జరిగింది. నా పేరు గుర్రం మురళీమోహన్, ఏపీసీపీఎస్ఏ బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా నేను పనిచేస్తున్నాను. మన పక్క రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తా ఉన్నారు. మరి వాళ్ళు అమలు చేస్తా ఉన్నప్పుడు మా రాష్ట్రంలో ఎందుకు సాధ్యపడదని చెప్పని మేము ఏపీసీపీఎస్ఏ సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము.
మండలంలోని చాటపేట పంచాయతీ మైనగారిపాలెంలో సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో sankranthi సందర్భంగా ముగ్గుల పోటీలు.